ఇక్కడ మీరు చూస్తున్న ఆలయం గోవిందరాజస్వామి ఆలయం. ఈ ఆలయం తిరుపతిలో ఉంటుంది. ఈ స్వామివారిని తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి అన్నగారిగా చెప్తారు. శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం నిమిత్తం కుబేరుడి దగ్గర తీసుకున్న ధనాన్ని ఈయన కొలిచి ఇలా అలసిపోయి క్షీణిస్తున్న భంగిమలో ఉంటుంది. ఇక్కడ రెండు రాజగోపురాలు ఉంటాయి. ఈ రాజగోపురాలు చాలా అందంగా ఎత్తుగా ఉంటాయి. ఇక్కడ రామాయణ మహాభారతాలు ఈ రాజగోపురాల మీద చిత్రించారు. చూడటానికి చాలా బాగుంటుంది. మన రెండు కళ్ళు సరిపోవు. ఇదండి అక్కడ ఉన్న షాపులు. అటు ఇటు చాలా బాగుంటాయి. ఇక్కడ ప్రతి ఒక్క వస్తువు మనకు దొరుకుతుంది. దండలు, పూసలు, మనకింట్లో కావలసిన ఇత్తడి సామాను, పూజ సామాను అన్నీ ఇక్కడ కొనుక్కోవచ్చండి. రేట్లు కూడా చాలా అవైలబుల్లో ఉంటాయి. ఇక్కడ లోపల గర్భగుడిలో స్వామివారి మూల విరాట్టుకు పక్కన రుక్మిణి సత్యభామ సహిత పార్థసారథి మందిరం ఉంటుందండి. చాలా బాగుంటుంది. బయట అమ్మవారు పుండరీకవల్లి ఉంటుంది. ఇంకా కోదండరామస్వామి ఆలయం ఉంటుంది. ఇక్కడ చాలా అన్ని విశేషంగా చిన్న చిన్న ఉపాలయాలు చాలా ఉంటాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏదో ఇంకొక ఆలయం కూడా కనిపిస్తుంది మనకు. ఇక్కడ మూల విరాట్ గోవిందరాజస్వామి ఆదిశేషునిపై పడుకున్నట్టు ఉత్తర దిక్కుకు పాదాలు, దక్షిణ దిక్కుకు తలపెట్టుకుని శంఖము, చక్రము, ఆయుధాలు, చతుర్భుజుడై నాభికమలంలో బ్రహ్మ, తలపై కిరీటము, దివ్యాభరణాలతో ఉంటాడండి గోవిందరాజస్వామి. మూల విరాట్ గోవిందరాజస్వామితో పాటు అండాల అమ్మవారు కూడా ఇక్కడ కొలువై ఉంటుందండి. ఇక్కడ మీరు చూడొచ్చు. మనల్ని గర్భగుడిలోకి కెమెరా తీసుకుపోనీయరు కాబట్టి ఇలా చూపిస్తున్నాను చూడండి. స్వామివారి దగ్గర అందరూ మూర్తులు ఉన్నారు. మనం అందరినీ ఒకేసారి దర్శించుకోవచ్చు. ఇదండి గోవిందరాజస్వామి ఆలయం. మీరు కూడా చూడండి.